ఎవరు ప్రేమ మనకి శాశ్వతంగా ఉంటుందంటే, అయితే ఇంకెవరు కూడా మన కోసము వారి అహంభావమును చంపుకోవడము, మన కోసము హరిణ కష్టపడటము, మన కోసము త్యాగం చేయడము, మన శాపమును పాపమును భరించడము చూడలేము. కానీ మన కోసం ప్రాణం పెట్టిన మన ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే మన కోసము పాపముగా మారారు. మన శాపాన్ని తొలగించుటకు శాపముగా అయ్యారు. మన దరిద్రతను తీసివేయుటకు దారిద్రుడు అయినారు. మరి ఈ ప్రేమను గురించి తెలుసుకున్నామా? అలాగే ఈ ప్రేమకు విలువ ఇస్తున్నామా? మనము ఆయనందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను అని రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది. క్రీస్తు మన కోసము శాపమే మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడో వచనంలో ఉంటుంది. ఆయన ధనవంతుడే.